ఏపీలో ఎన్నికలు సమీపిస్తున్న వేళ టీడీపీ janasena మధ్య సీట్ల సర్దుబాటుపై ఒక సానుకూల ఒప్పందం కుదురుతోంది. ఈ క్రమంలో కాపు సంఘం నేత harirama jogaiah వ్యాఖ్యలు హాట్ హాట్ గా మారుతున్నాయి. టీడీపీతో janasena party పొత్తు విజయవంతం కావాలంటే ఏం చేయాలో harirama jogaiah పదే పదే లేఖల ద్వారా గుర్తు చేస్తున్నారు. ముఖ్యంగా janasena పార్టీకి గౌరవప్రదమైన సీట్లు కేటాయించకపోతే ఇరు పార్టీల మధ్య పొత్తు ఫలితాన్ని ఇవ్వదని జోగయ్య తేల్చి చెప్పేస్తున్నారు. అలాగే జనసేనకు రాజ్యాధికారం ఇవ్వకపోతే పొత్తు పెట్టుకున్నా ప్రయోజనం ఉండబోదని జోగయ్య చేస్తున్న కామెంట్లు టీడీపీని తీవ్ర ఇబ్బందుల్లోకి నెడుతున్నాయి. ఈ తరుణంలో అసలు harirama jogaiah గతంలో ఎన్నడూ లేని విధంగా జనసేనను, పవన్ కళ్యాణ్ను ఎందుకంత ఇరుకున పెడుతున్నారు? అసలు ఈ లేఖల వెనుక ఉన్న లక్ష్యమేమిటి? నిజంగా జనసేనపై ఒత్తిడి పెంచడం ద్వారా పవన్ కళ్యాణ్ కు ఆయన మేలు చేస్తున్నారా, లేక ఇంకేదైనా వ్యూహముందా అన్న చర్చ జరుగుతోంది. అలాగే harirama jogaiah వెనుక ఎవరున్నారనే చర్చ కూడా సాగుతోంది. దీనిపై భిన్న వాదనలు వినిపిస్తున్నాయి. harirama jogaiah గతంలో టీడీపీతో janasena పొత్తు పొడిచి సీట్ల చర్చలు ప్రారంభించిన సమయంలో అరవై నుండి డెబ్బై అసెంబ్లీ సీట్ల వరకు డిమాండ్ చేసేవారు. ఇప్పుడు ఆ సంఖ్య నలభై ఒకటికి చేరింది. దీని వెనుక పవన్ కళ్యాణ్ ఉన్నారనే ఓ చర్చ జరుగుతోంది. చంద్రబాబుతో సీట్ల చర్చలు జరుపుతున్న పవన్ కళ్యాణ్ జోగయ్య ద్వారా డిమాండ్లు చేయిస్తూ సాధ్యమైనన్ని ఎక్కువ సీట్లు పొత్తులో భాగంగా కేటాయించేలా చర్చిస్తున్నట్టు ప్రచారం జరుగుతోంది. స్వతహాగా రాజకీయాల్లో ముఖ్యంగా సీట్ల షేరింగ్ పై అనుభవం లేని పవన్ ఇలా జోగయ్య ద్వారా చంద్రబాబుపై ఒత్తిడి పెంచుతున్నారా అన్న చర్చ నెలకొంది.